Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు ఎవరైతే అభ్యర్థులు సెలెక్ట్ అయితే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అనేది చేసుకున్నారో వీరందరికీ కూడా నియామక పత్రాలు అనేవి ఈ నెల ముప్పై తారీఖున అయితే ఇవ్వబోతున్నట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇదే విషయం పైన సచివాలయం ఉద్యోగాలకు ఎంపికైన వారికి ముప్పైన నియామక పత్రాలు అని చెప్పి సాక్షి పేపర్లో కథనం అయితే ఉంది. తొలి నియామక పత్రాన్ని అందించనున్న సీఎం వైఎస్ జగన్ జిల్లాలో మంత్రుల ఆధ్వర్యంలో పంపిణీ, తూర్పుగోదావరిలో సచివాలయం వ్యవస్థకు శ్రీకారం అని చెప్పి సమాచారం అయితే ఉంది. ఓకేనా? సో దీనికి సంబంధించిన పూర్తి ఆర్టికల్ని కూడా చూడవచ్చు. సచివాలయం ఉద్యోగాలకు ఎంపికైన వారందరికీ ఈ నెల ముప్పైన ఒకేసారి నియామక పత్రాలు అయితే అందించనున్నారు. తొలి నియామక పత్రాన్ని విజయవాడలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా అందిస్తారు. జిల్లాల్లో జిల్లాల ఎంపీ కమిటీల ఆధ్వర్యంలో ఆయా జిల్లాల మంత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని అధికారులు చెప్పారు. విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగే నియామక పత్రాల పంపిణీ కార్యక్రమంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొని అక్కడి నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలకు ఎంపికైన వారి వారిని ఉద్దేశించి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రసంగిస్తారు. ఈ నేపథ్యంలో పదమూడు జిల్లాల్లో ఉద్యోగాలకు ఎంపికైన వారు సీఎం ప్రసంగాన్ని వీక్షించేలా ఆయా ప్రాంతాల్లో ప్రత్యేక ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. రాత పరీక్షల్లో ఉత్తీర్ణులై సెప్టెంబర్ ముప్పై నాటికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి కాని వారికి వెరిఫికేషన్ పూర్తయిన వెంటనే అక్కడికక్కడే నియామక పత్రాలు అయితే ఇవ్వనున్నారు. కాగా శుక్రవారం కూడా పలు జిల్లాల్లో ఎంపికైన అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగింది. కృష్ణా జిల్లాతో సహా నలభై జిల్లాల్లో మొత్తం పంతొమ్మిది రకాల ఉద్యోగాలకు ఎంపికైన వారి వివరాలతో షార్ట్ లిస్ట్ జాబితా వెల్లడి పూర్తి కాగా మిగిలిన జిల్లాలో శనివారం నాటికి పూర్తవుతుందని అధికారులు తెలిపారు. కేటగిరీ వన్ ఉద్యోగాల్లో నాలుగు రకాలకు ఒకే రాత పరీక్ష నిర్వహించిన విషయం తెలిసిందే. ఎంపికైన అభ్యర్థులు దరఖాస్తులో ఈ నాలుగింటిలో మనకు మొదటి ప్రాధాన్యత కింద కోరుకున్న దాని ప్రకారం ఉద్యోగాల కేటాయింపు చేయాల్సి ఉండడం సంక్లిష్టతతో కూడుకున్న అంశం కాబట్టి మనకు జాబితా వెల్లడి ఆలస్యం అవుతుందని చెప్పి అధికారులు వెల్లడించడం జరిగింది. ఓకేనా? సో ఈ కేటగిరీ వన్కి సంబంధించి మనకు నాలుగు రకాల పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి మనం ఏదైతే ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిషన్ చేసేటప్పుడు మన ఆప్షన్ అయితే చూస్ చేసుకున్నామో దాని ప్రకారంగా ఉద్యోగాలకు సంబంధించి మీకు ప్రయారిటీ అనేది ఇవ్వాలి కాబట్టి అది కొంచెం క్లిష్టమైన క్లిష్టతరమైన అంశం అని చెప్పి వీరి ఇక్కడ తెలపడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ నెల ముప్పైవ తారీఖున ఎవరికైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అవ్వదో సో వారందరికీ కూడా ఎప్పుడైతే ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అవుతుంది అక్కడికక్కడే ఈ యొక్క నియామక పత్రాలు అయితే ఇస్తారని చెప్పి కూడా తెలపడం అయితే జరుగుతుంది. సో ఇప్పటివరకు కూడా ఎవరికైతే ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే అయిపోయిందో వీరందరికీ కూడా మనకు ముప్పై తారీఖునే ఈ యొక్క నియామక పత్రాలు అయితే ఇస్తారు. ఈ విధంగా మనకు పూర్తిగా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్ కూడా తెలియచేయండి. ఎంపికైన అభ్యర్థులందరికీ కూడా మన యొక్క ఛానల్ తరపున congratulations. Okay, thank you.